అయితే అప్- అప్పటి నుంచి నేకటకి అంబార్సకే గుర్తించాలి అని మాత్రం వీలేదు సార్. కేవలం మా గిరిజనులుగా మిగిలాగానమి అతి వెనుకబడ్డ జాతిల్లోనే మా మూడు జాతుల్లో రెండు మంది sir. P T G primitive tribal group sir. Fifth schedule ఏరియాలోనే ఎక్కువ వెనుకబడ్డ ప్రాంతంలోనే మేము ఎక్కువగా వెనుకబడిన ప్రాంతం మూడు జాతి సార్. ఇందులో కనీసం ఒక అధికార వాతీసకి ఏమైనా అవసరం మా ఇజ్జతకు భాషకు చాలా అసహించుకుంటారు. అంటే ఇంకా అప్డేట్లో ఉన్నాం సార్. అంటే ఏ, చాలా వెనుకబడి మంజాను. ఒకప్పుడు తిన్న తిండి కావచ్చు, చదివిన చదువు కానీ, చదివిన కానీ, ఒక రిజర్వేషన్ ఒకప్పుడు నచ్చిన కనీసం రిజర్వేషన్ ఉపాధి లేకుండా చాలా వెనుకబడ్డాము సార్. ఇప్పటికీ స్వాతంత్రం ఇన్ని రోజుల సంవత్సరం తర్వాత ఒక నిజంగా ఒక నాయకుడుగా మీరు అప్పుడు తొలి వాహన మీరు మాట్లాడతారు సార్. ప్రజా పోరాట యాత్ర టైంలో మీరు మాట్లాడతారు.
మీరు కల్- కలిసారు కదా నన్ను?
ప్రజా పోరాట యాత్ర టైంలో మీరు మాట్లాడతారు సార్.
లైవ్ ఎక్కడ ఇక్కడి నుంచి వస్తా అక్కడ మన గెస్ట్ హౌస్ మీతో పాటు చాలా మంది ఫ్రెండ్స్ వచ్చి ఉన్నాయి కదా.
అవును అవును సార్, మాది పెద్దపల్లి. అవును అవును సార్, వస్తుంది సార్. అవును వచ్చారు సార్. చాలా సంతోషంగా మన నిజంగా ఒకప్పుడు మనం మమ్మల్ని మమ్మల్ని నాయకుడు పట్టింపు కాకూడదు సార్, ఎమ్మెల్యే పట్టింపు కాకూడదు సార్, కనీసం కలెక్టర్ శాఖ జుబుగోస అసహించుకోవడం రోజుల్లో నేను ఒక ఒక హోదాలో మమ్మల్ని డిప్యూటీ సీఎం గా మధ్య మా ఇల్కాడ వచ్చి మరి ఎంత అదృష్టవంతుడో తీర్మానం నిజంగా సార్. నిజంగా ఏమైనా మిచ్చి హిల్లాయి పర్వాలేదు సార్. ఈ రోజు మంది మా భావితరాలకి మంచి మార్గదర్శకంగా ఒక నిలబడిన వ్యక్తి అందాల్సిన మనసు ఇచ్చి మీరు సార్.
మీరు ఆంధ్ర యూనివర్సిటీ చదువుతారా?
అవును అవును సార్, బులే కాలేజీలో ఎంబీఏ సార్.
ఎంబీఏ చేశారు.
అవును సార్.
మాది pedapadu village సార్, ఇదే గ్రామము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు నమస్కారం సార్. మా గ్రామాన్ని స్వాతంత్రం వచ్చి ఎన్ని రోజులు అవుతున్నా ఎవరు గుర్తించలేదు సార్. మీరు గుర్తించి మా గ్రామానికి వచ్చారు సార్. మమ్మల్ని ఎంతో ప్రేమించారు సార్. సమస్య ఉంది సార్. మేము కనీసం బయట వెళ్ళడానికి కూడా కాలినడకన వెళ్తున్నాం సార్. మాకు రోడ్డుతో పాటు బ్రిడ్జ్ కూడా సార్ కావాలి సార్. మాకు అక్కడ వంతెన డుంబ్రిగూడకి పెద్దపాడుకు మధ్యలో వంతెన ఉంది సార్. గ్రామంలోనే వాటర్ వెళ్ళడానికి కూడా మాకు డ్రైనేజ్ లేదు సార్. వర్షాకాలం వచ్చినప్పుడు వాటర్ అక్కడ స్టాక్ అయిపోయి ఊర్లోనే సార్.
రచ్చబండ ఎక్కడ ఉంది మీకు?
స్వాతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతున్నా మీరు మీరు ప్రేమించి మా గ్రామానికి వచ్చినంత అధికారులు ఎవరు కూడా మునుపటి రాలేదు సార్.
అంగ- అంగన్వాడీ మీకు బ్రిడ్జ్
అభివృద్ధి కావాలి సార్. మేము చాలా ఇబ్బంది పడినాం సార్. మా గ్రామం అంతా మేము పంగ పోతూస్కే కనీసం కాలినడకతలో హద్దీనం సార్. ఏనాకిచ్చి మా పీటీజీ గ్రామంతో కనీస సౌకర్యాలు ఇలా ఉంది. మీరు మమ్మల్ని చాలా గుర్తించుతారు సార్. అందుకు మేము రుణపడ మంజాంజనం సార్. వచ్చాక thanks వర్టిస్కే చాలా తక్కువ సార్. మీరు మమ్మల్ని ప్రేమించి తెచ్చక అంబార్స్కే ప్రేమించ ఇల్లోరు సార్. ఏనాకిచ్చి సార్ మా ఇచ్చే మారుమూల ప్రాంతంతా మన డుంబ్రిగూడ హెడ్ క్వార్టర్ దగ్గర మందాన్స్కే మన ఇప్పటి వరకు రోడ్డు కావాలి సార్. కనీసము ఈ గ్రామంలో అనేక మనకు కావాల్సిన ఇది మన సార్ అంబాసిస్కే తీర్చాంజోసుకోవాలి. మేము వచ్చే హోదత మందాన్స్కే మమ్మల్ని గుర్తించే వాతి సార్. కాబట్టి మమ్మల్ని చాలా రుణపడ మంజాను సార్.